విశ్వగురువుగా తీరుస్తున్నటువంటి మన మోదీ గారి నాయకత్వంలో ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరడం నా యొక్క జన్మ ధన్యమైందని చెప్పుకుంటున్నాను. అలాగే నాకు ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చిన మన రాష్ట్ర అధ్యక్షులు, కేంద్ర పర్యాటక మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారికి, అలాగే మన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కేంద్ర మంత్రివర్యులు పురుషోత్తం రూపాల గారికి, అలాగే మనందరి ఆత్మబంధువు తెలంగాణ రాష్ట్ర ఎన్నికల కమిటీ చైర్మన్ మా అన్న ఈటల రాజేందర్ గారికి, అలాగే పెద్దలు గౌరవనీయులు దుబ్బాక ఎమ్మెల్యే రఘునందన్ రావు గారికి, ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ జితేందర్ రెడ్డి గారికి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రేమేందర్ రెడ్డి గారికి, మెదక్ పార్లమెంటు ఇన్ఛార్జ్ శ్రీమతి జయశ్రీ గారికి, జిల్లా ఇన్ఛార్జ్ శ్రీ రంగారెడ్డి గారికి, ఎక్స్ చైర్మన్ జైపాల్ రెడ్డి గారికి, అలాగే దేశపాండే గారికి, విష్ణువర్ధన్ రెడ్డి గారికి, జగన్ గారికి, శ్రీకాంత్ గౌడ్ గారికి, అలాగే ఈరోజు నాతో పాటు జైన్ అయిన నా యొక్క ఆత్మ బంధువులందరికీ, అలాగే ఈ సభకు హాజరైన మీ అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ ఆత్మ బంధువులకు, అలాగే నా ఆత్మీయ సోదరులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు విజయ సంకల్ప సభ జరిగిందంటేనే ఈసారి సంగారెడ్డి గడ్డ మీద మన బీజేపీ జెండా ఎగరబోతుందని చెప్పి ఇంతకంటే నిదర్శనం ఏం లేదని తెలియజేసుకుంటున్నాను. పూర్వ వైభవాన్ని మన సంగారెడ్డికి తీసుకురావాలి. అలాగే మన సంగారెడ్డిలో ఉన్న 5 నియోజకవర్గాలు కూడా, 5 నియోజకవర్గాల నుంచి వచ్చిన పెద్దలకు 5 నియోజకవర్గాల్లో కూడా మన బీజేపీ భారతీయ జనతా పార్టీని కూడా గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అధికారం ఏ ఒక్కరి సొత్తు కాదు, జీవితాంతం మనమే అధికారంలో ఉండాలనుకునే కొందరు, అధికారంలోకి వచ్చి ప్రజలకు అందుబాటులో లేని కొందరు ఈరోజు ఇంత సభ పెట్టినా కూడా చాలా ఇబ్బందులకు గురి చేసిన ఈ యొక్క మా సంగారెడ్డి వాసులందరూ కూడా, మా సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలందరూ కూడా నన్ను ఆశీర్వదించడానికి ఇంత సమయమైనా కూడా వేచి ఉన్నందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు మన సంగారెడ్డి నియోజకవర్గంలో మన గ్రౌండ్ ఎట్లా ఉంది, సిద్దిపేటలో గజ్వేల్లో గ్రౌండ్ ఎట్లుంది, మన మహబూబ్ సాగర్ చెరువు ఎట్లుంది, కోమటి చెరువు ఎట్లుంది సిద్దిపేటలో. మా సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలారా, ఈసారి ఖచ్చితంగా మనం అందరం కూడా భారతీయ జనతా పార్టీకి భారీ ఎత్తున మన సంగారెడ్డి నియోజకవర్గం నుంచే విజయ శంఖారావం మొదలు కావాలి. అలాగే మన సంగారెడ్డిలోనే కాకుండా ఈరోజు 115 నియోజకవర్గాల అభ్యర్థులను కూడా ప్రకటిస్తే ఒక్క ముదిరాజు కూడా సీటు ఇవ్వని పార్టీ బీఆర్ఎస్ పార్టీ. అందుకే ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా కూడా మా ముదిరాజు బిడ్డలు అందరూ కూడా ఒక భారతీయ జనతా పార్టీకి ఒక బీసీ ప్రధానమంత్రి, ఒక బీసీలకు ప్రాధాన్యత ఇచ్చే పార్టీ, ఒక బీసీకి ఒక గొప్ప అవకాశం రాష్ట్ర ఎన్నికల చైర్మన్ ఇచ్చిన పార్టీ, ఇందుకు నిదర్శనం మన రాజేందర్ అన్ననే కానీ ఈరోజు తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని అడుగడుగులు ఎదురైనా ఈసారి సంగారెడ్డి మీద బీజేపీ జెండా ఎగరవేస్తామని చెప్పేసి ఈ విజయ సంకల్ప సభ ద్వారా ప్రతిజ్ఞ చేస్తున్నాను. మీ అందరూ కూడా ప్రతిజ్ఞ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన రాష్ట్ర పార్టీకి అలాగే జిల్లా అధ్యక్షులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై హింద్.